పట్టణులు బిసి వెంకట గారు కృతంగా మాట్లాడవలసింది కోరుతాకి ఈరోజు పండిట్ దీప్ దయ్యాయ శ్రీనివాస్ బలిదాన్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన గుట్టి పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు ముఖ్యంగా పండిట్ దీన్ దయాల్ ఆయన సేవలో మరుగులేండి ఆయన త్యాగం కోసం మనం ప్రతి ప్రతి ఇయర్ కూడా ఆయన్ని స్మరించుకోవాలని ఈ యొక్క బలిదానం చేసిన యొక్క త్యాగి అమర వీరుడు కాబట్టి మనకు ఆయన త్యాగమే ఫలితంగా ఎంతో కుటుంబాలు కూడా ఎన్నో త్యాగ ఫలితమే ఈరోజు ఆయన

మన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు పండిత్ దీనియ ఉపాధ్యాయ గారు జనసంఘ వ్యవస్థాపకులు ఒకరు ఆయన దాంతోపాటు ఆయన అంత్యోదయ పథకాన్ని రచించడం జరిగింది అంటే అట్టడుగు వర్గాల వారికి కూడా ప్రభుత్వం ద్వారా అందే పథకాలన్నీ అందాలనేది ఆయన ఉద్దేశంతో ఆయన అంత్యోదయ పథకాన్ని రచించారు అలాగే ఆయన బలిదాన్ ఆయన బలి

ప్రజాన్ని దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా అర్పించడం చాలా బాధకరమైన విషయం ఎందుకంటే వారు ప్రాణ త్యాగంతో పాటు కుటుంబ త్యాగం చేసి మన దేశాన్ని ఉన్నత స్థాయికి మంచి సమాజాన్ని నిర్మించాలని వారు ఉద్దేశించి వారి యొక్క జీవితం అంతా కూడా మన దేశం కోసం త్యాగం చేయడం గొప్ప కాదు ఆయన ఏదైతే ఆశయాలు మనం కోరుకున్నాడో ఆయన ఆశయాలన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో కొనసాగుతున్నాయి వాళ్ళ ఏదైతే ఆ రోజు వాళ్ళు ఆశించుకున్నారో ఆ రోజు మన యొక్క బీజేపీ పార్టీ అధికారంలో లేకపోవడం ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోవడం వాళ్ళు ఎంతో బాధ కలిగి బాధతో మన యొక్క ఉన్నతమైనటువంటి దేశాన్ని చూడాలని భారతదేశంలో మన ఇందాక మన మండల అధ్యక్షుడు చెప్పినట్టుగా ఒక అట్టడిలో ఉండేటువంటి పేదవాడు మధ్యతరగతి వారు కూడా మంచి సమాజంలో మంచి జీవితం అందించాలా అట్లాంటి ప్రభుత్వం ఏర్పడే చేసే యొక్క పరిపాలన ఉండాలనే వాళ్ళ యొక్క ఆశయాలతో పార్టీని నిర్మించడం ఆ పార్టీని నిలబెట్టుకోవడానికి ఎంతో కష్ట కష్టపడడం తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి వాళ్ళ జీవితం త్యాగం చేయడం అనేది మన కూడా చాలా గర్వక విషయం ఈరోజు వారు చేసినటువంటి కృషికే ఈరోజు మనం ఇంత మంచి ఫలితాలను పొందుతున్నాం ప్రపంచం అంతా కూడా మన దేశ పరిపాలన మన కేంద్ర ప్రభుత్వం పరిపాలన మన దేశ అభివృద్ధిని కూడా చూస్తుంది ఇదన్నిటికీ వారి యొక్క ఆ రోజు చేసినటువంటి పునాదే ఆ యొక్క పునాది పైన ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద బిల్డింగ్ కట్టి వాళ్ళు అనుకోకుండా మన యొక్క దేశాన్ని ఉన్నత స్థాయిని తీసుకొస్తున్నారు కాబట్టి ఇలాంటి యొక్క గొప్ప చరిత్రకారుని ప్రాణద్యాగం చేసినటువంటి వీరందరికీ కూడా మనం తన నివాళు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు

బలిదా దివాస్ ఉపాధ్యాయ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాన్ గ్రామంలో పంతొమ్మిది వందల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించారు ఈయన వృత్తి రచయితగా ఉండి ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవ సంఘంలో చేరి పూర్తి కొనసాగుతున్న నేపథ్యంలో ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీని స్థాపించి మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాం మీరు కూడా దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తున్నారు కదా కలిసి పనిచేస్తామంటే లేదు మేము ఒక రాష్ట్రీయ స్వయం సేవగానే పనిచేస్తాం కాబట్టి అంటే సరే మీలో ఉన్నటువంటి కార్యకర్తలను మనకి పంపించమంటే అప్పుడు దీన్ దాయ ఉపాధ్యాయుని మనకి జనసంఘ పార్టీకి కార్యక్రమం నిర్మించేందుకు పంపించారు అప్పుడు దేని దాల ఉపాధ్యాయ చాలా క్రియాశీలకంగా జనసంఘలో పూర్తిగా పనిచేస్తూ శతవిధాల పార్టీకి సేవలు చేశారు అదేవిధంగా స్వతంత్రానంతరం మన భారతదేశం అభివృద్ధి కొరకు రాజకీయ రాజకీయానికి ప్రతిఫలంగా అతీతంగా అందరూ మన భారతదేశంలో అభివృద్ధి దిశలో ఏ విధంగా తీసుకోవాలనే నేపథ్యంలో అప్పుడు దీని దయ ఉపాధ్యాయులు ఏకత మానవత్వాల సిద్ధాంతాన్ని వివరించారు అందోదయంగా ఉండాలనే ఏకత మానవత్వం అంటే వ్యక్తి సమాజము దేశము ప్రపంచము ఏకదాటిపై ఏకంగా ఉండటాన్ని ఈ విధంగా ఉండాలని తెలియజేశారు అందోదయ అంటే ప్రతి అట్టడుగున చివరి వ్యక్తి కూడా అభివృద్ధి ఫలాలు పొందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందినది చెందిన దేశంగా ఉంటుందని దిశానిర్దేశం చేశారు అదే విధంగా ఆ రోజు దీన్ దయాల్ ఉపాధ్యాయ ఈ ఈరోజు మన నరేంద్ర మోడీ గారు దాన్ని నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఈ ఈ విధంగా చేసిన ఇతను ఆ రోజు ఆశాజనకంగా మరణం జరిగింది మెజల్ సరా అనే రైల్వే స్టేషన్ ఈయన మరణం ఎవరికి తెలియని విధంగా జరిగింది అందుకే ఆ ఆ మొగ సరాయ్ రైల్వే స్టేషన్ దీన్ దయాల ఉపాధ్యాయ స్టేషన్ మార్చారు కాబట్టి ఇటువంటి మహనీయుడు దీన్ దయాల ఉపాధ్యాయని మరోకుండా ఆయన జయంతులు తర్వాత వర్ధంతి మనం పార్టీ జనతా పార్టీలో కొనసాగుతూ మనం రేపు తరాలుగా తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్మించడం

చాలా ఉన్నత విద్యావంతుడైనప్పటికీ సమాజ శ్రేయస్సు సమాజ స్పృహ ఈ రెండు లక్ష్యాలుగా వారు రచయితగా సమాజ సేవకులుగా కొనసాగుతూ ఉండేవారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో స్వయం సేవకులుగా ఆర్ఎస్ఎస్ లో జాయిన్ కావడం జరిగింది వారు ఆర్ఎస్ఎస్ లో చేరిన తర్వాత అనేక హోదాలు హోదాలలో అంటే అక్కడ హోదాలు అంటే బాధ్యతలు మాత్రమే ఆ బాధ్యతలు నిర్వర్తిస్తూ సహ ప్రవాస్ ప్రచారంగా వారు బాధ్యత కొనసాగించడం జరిగింది ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు మూడవ సంవత్సరంలో జనసంఘ్లో చేరి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి మరణానంతరం వారి బరువు బాధ్యతలను తన భుజాల వేసుకుని జనసంఘను అత్యున్నతంగా తీర్చిదిద్దడంలో వారు వారి కృషి మరపురాలిది అదేవిధంగా వారు జనస పునర్నిర్మాణం కోసం భారతదేశం మొత్తం ప్రయాణించడం అదేవిధంగా ఆ ప్రయాణంలో వారు వారి అనుభవాలు వీరన్నింటినీ కూడా వారు పుస్తక రూపంలో రచించడం జరిగింది ఆ విధంగా భారత జ భారతీయ జనసంఘ్కు సిద్ధాంతాలే లేవు అని హేళన చేసిన వారికి వారు తన ఏకాత్మత మానవతావాదం అదేవిధంగా ఈ రెండు సిద్ధాంతాలతో వారు సమాధానం చెప్పడం జరిగింది ఆ తర్వాత ఏకాత్మత మానవతావాదం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా అది అదే ఆత్మగా పరిపాలన కొనసాగించడం జరుగుతుంది ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి నుంచి ఈనాటి నరేంద్ర మోడీ వరకు ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరం కూడా వారితో కలిసి నడవాలని చెప్పి వారి ఆశయ సాధనలో మనవంతు సహాయ సహకారాలు అందించాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను జై